మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో చోక్ల తండా నుండి బయ్యారం మండల కేంద్రం వరకు రోడ్డు విస్తరణ పనులు గత ప్రభుత్వం టెండర్లు పిలిచి గత్తెదారుకు అప్పగించారు. అనంతరం ప్రభుత్వం మారడంతో గత్తెదారుకు బిల్లులు రావడం లేదంటూ రోడ్డు పనులు నిలిపివేశారు. దీనివల్ల మండల కేంద్రానికి రావాలంటే 6 గ్రామాల ప్రజలు ఇక్కట్లు పడుతున్నారని, కల్వర్టు నిర్మాణాలు కూడా నాసిరకంగా వేశారని, ప్రమాదాలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి గౌని ఐలయ్య, డివిజన్ కార్యదర్శి నందగిరి వెంకటేశ్వర్లు మండిపడ్డారు. ఇప్పటికైనా మార్చి, ఏప్రిల్ నెలలలో నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ రోడ్డు నిర్మాణ పనులు వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు.
వరకు కొనసాగుతున్నటువంటి డబల్ రోడ్ నిర్మాణం ఏదైతుందో ఇది చాలా నత్తనడకగా కొనసాగుతుంది. ఈ పనిలో కాంట్రాక్టర్ నాణ్యతా ప్రమాణాలను ఏమాత్రం పాటించడం లేదు. గత 6 నెలలుగా ఈ ప్రాంత ప్రజానీకం నడవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఒకరోజు పనిచేసి మరో రోజు ఆపి చాలా నత్తనడకగా ఈ పనులను కొనసాగిస్తుండటం వల్ల దాదాపు ఒక 6 గ్రామ పంచాయతీల ప్రజలు అటు మైబాద్ నుంచి కూడా దగ్గర రహదారిగా ఉన్నటువంటి రోడ్డు నుంచి బయ్యారం రావాల్సినటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాహన చోదకులే కాదు, నడిచి రావడానికి కూడా అవకాశం లేనటువంటి ఒక పరిస్థితి కల్పించి వాళ్ళు ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో అధికారులతోటి మాట్లాడినా లేదు ప్రజాప్రతినిధులతోటి మాట్లాడినా ఎలాంటి రిజల్ట్ కూడా కనిపించట్లేదు. కాంట్రాక్టర్ దీన్ని పట్టించుకోవట్లేదు. కట్టినటువంటి కల్వర్ట్లు ఏవైతే ఉన్నాయో తీసేసినటువంటి బీటీ కూడా పూర్తిగా తీసేయకుండా దాన్ని కూడా దాంట్లో కలుపుకొని వేసేటటువంటి ఒక పరిస్థితి వల్ల మళ్ళీ ఈ రోడ్డు వేసిన తర్వాత కూడా అది తొందరగానే శిథిలం అయిపోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అధికారులు స్పందించి దీని మీద సూపర్వైజింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితమైనటువంటి నాణ్యతా ప్రమాణాలని కాంట్రాక్టర్ పాటిస్తూ ఈ రోడ్డును వెంటనే వేయించాల్సినటువంటి బాధ్యత ఆర్అండ్బి అధికారుల మీద ఉంది. ఇంతకుముందే ఆర్అండ్బి ఈ గారితో నేను మాట్లాడినప్పుడు మరి 4 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్కు బిల్లులు రావట్లేదండి, కాబట్టి లేట్ అవుతుంది, మేము చేయగలిగింది ఏం లేదు అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజల యొక్క ఇబ్బందులతోటి, ప్రజల అవసరాలతోటి సంబంధం లేకుండా వేలాది మంది ప్రజలు ఏమి ఇబ్బంది పడ్డా వాళ్ళకేం సంబంధం లేదు. కాంట్రాక్టర్ ఇబ్బంది పడితే ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి. ఏ ఒప్పందం అయితే కాంట్రాక్టర్ ప్రభుత్వంతో చేసుకుంటాడో, అగ్రిమెంట్ చేసుకున్నాడు, ఆ అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వాళ్ళతో పని చేయించాలి. 4 ఏళ్ల నుంచి ఇవ్వట్లేదని చెప్పడం అంటే ఇంతకంటే సిగ్గుమాలినతనం మరొకటి లేదు. నూతనంగా ఏర్పడినటువంటి మహబూబాబాద్ జిల్లాలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. గత 10 ఏళ్ల కింద వేసినటువంటి బీటీ రెన్యువల్కి ఒక్క రోడ్డును కూడా మళ్ళీ బీటీ రెన్యువల్ చేయలేనటువంటి ఒక దుస్థితి కొనసాగుతుంది. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచిపోయింది. రేపు 16వ నెలలో కూడా ప్రవేశించబోతున్నాం. మరి ఇంకా చూద్దాం చేద్దాం పేరుతోటి రోడ్లను పట్టించుకోకపోతే ప్రజల కోపాగ్నికి కూడా గురి కావాల్సి ఉంటుంది. ఈ రహదారికి సంబంధించి జరిగిన లోపాలను సరిచేయాలి. జరిగినటువంటి ఏదైతే నాణ్యత ప్రమాణాలని పాటించలేదో అట్లాంటి కాంట్రాక్టర్పై చర్య తీసుకొని పనిని వేగవంతం చేయాలని చెప్పి నాణ్యతా ప్రమాణాలతోటి సర్టెన్ టైంలో వెంటనే గత కాలం 6-7 నెలల నుంచి కొనసాగుతున్నటువంటి పనిని మార్చి ఏప్రిల్ నెలలో పూర్తి చేసే విధంగా అధికారులు చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లా చేయకపోతే మరి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పూనుకుంటుందని హెచ్చరిక చేస్తున్నాం.
పాతగున్నటువంటి బీటీని తీయడం వల్ల మొత్తం కంకర తేలి ప్రయాణికులకు అసౌకర్యంగా ఏర్పడుతుంది. దీని మీద ఇంతకుముందే ఆ రోడ్డు కాంట్రాక్టర్కు లేదు, వాళ్ళ గుమస్తాలు చెప్పినా ఎవరు పట్టించుకున్న దాఖలా లేవు. మరి ఈ రోడ్డు ఏమంటే బీటీ రోడ్డు అంటే పక్క మార్గం పోయేటట్టుగా నిర్మాణం చేసి ఉన్న బీటీని తొలగించాలి. అది కాకుండా మొత్తం తొలగించేసి వాళ్ళ మొత్తం ఈ మండల కేంద్రానికి అటు మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి 4-6 గ్రామ పంచాయతీలు, ఒకటి గురిమెల్ల, బాలాజీపేట, లక్ష్మీపురం, బాల్యతండ, బాలాజీపేట, వెంకట్రాపురం గ్రామాల ప్రజలు నిత్యం ఇటు జిల్లా కేంద్రానికి, బయ్యారం మండల కేంద్రానికి రావాల్సినటువంటి నిరంతరం అవసరం ఉంటుంది. ఈ రాత్రిపూట అనేక మంది పడి యాక్సిడెంట్లు అయ్యేటువంటి స్థితి కూడా కొనసాగుతూ ఉంది. మరి దీని మీద ఇప్పటి వరకు కూడా అధికారులు జోక్యం చేసుకోవటం లేదు. కాంట్రాక్టరు మొన్న ఒకసారి మీడియా ద్వారా ఎక్స్పోజ్ చేస్తే వచ్చి ఒక ట్యాంకర్ నీళ్లు చల్లిపోయింది తప్ప మిగతా పనులు ప్రారంభించలేదు. మొత్తం బీటీ రోడ్డు ఎక్కడ వేసినా బీటీ రోడ్డుని వేయొద్దని మేము మా ఉద్దేశం కాదు. కానీ ఇవాళ 6 గ్రామ పంచాయతీల ప్రజలు అనేక అవస్థలు పడుతుంటే నెల 2 నెలల నుండి ఏ అధికారి కూడా స్పందించట్లేదు. కాంట్రాక్టర్ కూడా ఇంతవరకు కనీసం సమాధానం చెప్పే స్థితి లేదు. అందుకని దానికి అనుగుణంగానే ఈరోజు మొత్తం కూడా బీటీ రోడ్డు నిర్మాణ పనులు వెంటనే పూర్తి చేసి ప్రజలకు ఉన్న అసౌకర్యాన్ని మరి తీర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఈ ధర్నాకు పూనుకోవడం జరిగింది. ఈ రోడ్డు పైన నిర్మించిన కలవర్ట్లు కూడా దాదాపు నాసిరకంగా చేయడం అనేది జరిగింది. ఆ కలవట్ల మీద కూడా మరి క్వాలిటీ కంట్రోలర్ చేత విచారణ జరిపించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే రోడ్డు మరమ్మతులు చేపట్టకపోతే, బీటీ రోడ్డు నిర్మాణం పూర్తి చేయకపోతే ఇప్పటికే ప్రజలు అనేక యాక్సిడెంట్లు అయ్యి దెబ్బలు తగిలినాయి, అనేక మంది చాలా అవస్థలకు గురవుతున్నారు. అందుకని అధికారులు జోక్యం చేసుకుని ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని కాంట్రాక్టర్ పైన చర్య తీసుకొని బీటీ రోడ్డు నిర్మాణ పనులు తక్షణమే పూర్తి చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాను. చేయనట్లయితే మరొకసారి పెద్ద ఎత్తున గ్రామాల్ని కదిలించి దిగ్బంధన కార్యక్రమాన్ని కూడా పూనుకుంటామని ఈ సందర్భంగా కాంట్రాక్టర్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కాంట్రాక్టరు వెంటనే పనులు ప్రారంభించి రోడ్డుని పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.